Well, Andhra Pradesh government 2 new schemes launch చేసింది. దాంతోపాటు ఏపీకి రీసెంట్ గా ప్రపోజ్ అయిన ఒక బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంట్ గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా వెల్ఫేర్ విషయానికి వస్తే, వాళ్ళు ఎన్నికల హామీల్లో ఇచ్చినట్టుగా వేద పాఠశాలలో ఎవరైతే వేదం కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి వేద పండితులకు హామీ ఇచ్చింది. సో రీసెంట్ గా దాని తాలూకు జీవో ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఎవరైతే శ్రీశైలం, ద్వారకా తిరుమల, అన్నవరం ఇలాంటి మొత్తం 7 దేవస్థానాల్లో వేదం కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి 600 మందికి వాళ్ళకి నెలకి 3000 రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి అనౌన్స్ చేసింది. దాంతోపాటు రీసెంట్ గా దీపం 2.0 అని చెప్పి సంవత్సరానికి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్ స్కీమ్ కూడా గవర్నమెంట్ లాంచ్ చేసింది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే సీఎం ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఆ స్కీమ్ లాంచ్ చేసి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఇబ్బందులు ఉంటే తెలుసుకుని ఇమీడియట్ గా వాటిని పరిష్కరించి ఎవ్రీ మంత్ కానీ లేకపోతే ఎవ్రీ స్కీమ్ లాంచింగ్ టైంలో ఇలాంటిది ఒక బెస్ట్ పర్పస్ చేస్తున్నారు. దీనివల్ల గవర్నమెంట్ కి ప్రజలకి ఇంటరాక్షన్ పెరుగుతుంది అండ్ గ్రౌండ్ లెవెల్ లో ఉన్న సమస్యలు సీఎం కి నేరుగా తెలుస్తాయి. ఇప్పుడు మీరు సీఎం ఇంటికి వెళ్ళి అర్జీ ఇస్తే అది భయంకరంగా ఉంటుంది, ఆ సెక్యూరిటీకి ఆ హడావిడికి. బట్ సీఎం మీ ఇంటికి వస్తే మీరు ఫ్రీగా మాట్లాడొచ్చు ఇంట్లో మనిషిలాగా. హోప్ ఇది ఒక 6 నెలలకు సంవత్సరం ఆపేయకుండా 5 సంవత్సరాలు కంటిన్యూ చేస్తారని భావిద్దాం. విషయానికి వస్తే దీన్ని పీపుల్ గవర్నెన్స్ అంటారు. రెస్పాన్సిబిలిటీ కానీ అకౌంటబిలిటీ కానీ ఇవన్నీ ఏపీసీఎం సిబిఎన్ భావి తరాలకు ఒక మెసేజ్ ఇచ్చేలాగా ఒక చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేసేలాగా పరిపాలన చేస్తున్నారు. 14 to 19 ఇది మిస్ అయింది కానీ అంటే రాష్ట్రం విడిపోవడం కానీ, పెట్టుబడులు వేటలో పరిగెట్టడం కానీ, లేకపోతే ఈ క్యాపిటల్ పనుల్లో బిజీ అయిపోవడం కానీ. బట్ 95 సిబిఎన్ అంటే అప్పట్లో ఈయన అటు ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేయడం కానీ, లేకపోతే ఇటు నేషనల్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ ఒక మార్గం చూపించడం కానీ, లేకపోతే ప్రజల్లో వద్దకు పాలన, ప్రజల్లో కలిసి ఉండడం కానీ ఇలాంటివి చేస్తున్నారు. అండ్ ఇంకో విషయం, ఏపీలో సంక్రాంతి కల్లా రోడ్స్ కంప్లీట్ అవ్వాలి, అవ్వకపోతే కాంట్రాక్టర్స్ మీద సివియర్ యాక్షన్ ఉంటుందని చెప్పి మొత్తం ఎమ్మెల్యేస్ కి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు. సో ఈ పనులు పరిశీలిస్తూ ఈయన రోడ్ రోల్ కూడా నడపడం జరిగింది. ఇది యాక్చువల్ గా ఇంత హడావిడి పబ్లిసిటీ అనుకుంటారు కానీ పబ్లిసిటీ లేని టైంలో, సోషల్ మీడియా లేని టైంలో, సరైన న్యూస్ ఛానల్స్ లేని టైంలో 1990s లోనే శ్రమదానం అనే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఎవరైతే పని చేయాలనుకుంటారో వాళ్ళు వాలంటీర్ గా వచ్చి గవర్నమెంట్ కి వర్క్ చేయొచ్చు. కాబట్టి మళ్ళీ ఆయన రిపీట్ చేస్తారు. బట్ ఆయన చేసుకుంటూ వెళ్ళిపోకుండా ఇది శ్రమదానం 2.0, ఇది దీపం 2.0 స్కీమ్ ఎలా ఇది పెట్టారో అలాగా శ్రమదానం 2.0, ప్రజల వద్దకు పాలన 2.0 అని పెడితే రీచ్ ఎక్కువ ఉంటుంది, పబ్లిక్ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ మన మేజర్ పాయింట్ ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే nara lokesh గారు ఇప్పుడు యుఎస్ లో ఉన్నారు కదా. సో యుఎస్ వెళ్ళిన ఫస్ట్ డే సెకండ్ డేనో ఒక మీటింగ్ లో ఆయన అన్నారు, it just took 2 WhatsApp messages and 2 calls to close the deal అని చెప్పి. సంథింగ్ ఏదో ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడుతూ 2 వాట్సాప్ మెసేజ్లు 2 కాల్స్ లో డీల్ క్లోజ్ చేసామంటే ఇన్వెస్ట్మెంట్స్ ఓకే చేసామని చెప్పి అన్నారు. కొన్ని రోజుల క్రితం నేషనల్ మీడియాతో మాట్లాడుతూ టెస్లా వస్తుందా అని అడిగితే యాక్చువల్ గా అలాంటి కంపెనీలు వస్తాయని తెలిసినప్పుడు కంప్లీట్ గా వచ్చి ఎస్టాబ్లిష్ చేసేదాకా చెప్పరు. కియా టైంలో కూడా అదే మెయింటైన్ చేశారు. బట్ ఈయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయంటే టెస్లా ఇండియాకి వస్తుందా రాదా అనే విషయం పక్కన పెడితే ఇండియాకి వస్తే కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ లోనే ఇన్వెస్ట్ చేస్తుందని చెప్పి చాలా కాన్ఫిడెంట్ గా చెప్పారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే Arcelor Mittal and Nippon Steel ఈ రెండు కలిపి ఆంధ్రప్రదేశ్ నక్కపల్లి అంటే విశాఖపట్నం అనకాపల్లి జిల్లాలో 1,40,000 crores investments పెట్టబోతున్నాయి. అంటే ఫస్ట్ ఫేజ్ లో 80,000 crores and second phase లో 60,000 క్రోర్స్. ఆదిత్య మిట్టల్ తో జస్ట్ సింగిల్ జూమ్ కాల్ తో nara lokesh ఆ మీటింగ్ ని, ఆ డీల్ ని క్లోజ్ చేశారు. వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ఫస్ట్ ఫేజ్ లో వాళ్ళకి అరౌండ్ 2600 ఏకర్స్ కావాలంటున్నారు. బట్ గవర్నమెంట్ దగ్గర రెడీగా అయితే 1800 ఎకరాలు ఉంది. రిమైనింగ్ కూడా ఏదోలాగా సర్దుబాటు చేస్తారు. కానీ సెకండ్ ఫేజ్ లో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసి 60,000 క్రోర్స్ అండ్ దానికి తగ్గట్టు వాళ్ళు అరౌండ్ ఒక 2000 క్రోర్స్ అడుగుతున్నారు. ఫస్ట్ లో అయితే ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ కల్లా ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతే చాలా బాగుంటది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ కి వచ్చిన హైయెస్ట్ బడ్జెట్ ఇది ఒకటే. అంటే 14 to 19 టైంలో అరౌండ్ 25,000 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ తో గ్రీన్ కో వచ్చింది కర్నూలు జిల్లాలో ఆ సోలార్ పవర్ ప్లాంట్ దాని విషయంలో. బట్ ఆ తర్వాత క్యాన్సిల్ అవడం, మళ్ళీ రావడం, జగన్ గారి రెజ్యూమ్ ఇవన్నీ కొంచెం గడబిడి జరిగిన ఆ కంపెనీ అయితే అలా ఉంది. ఇప్పుడైతే 1,40,000 కోట్లు అంటే ఇదే హైయెస్ట్.